పశ్చిమ గోదావరి జిల్లా పాలకోడేరులో స్కూల్ బస్సు ప్రమాదానికి గురైంది. ఓ కాలేజీ బస్సు అదుపు తప్పి బెండతోటలోకి దూసుకెళ్లడంతో స్టూడెంట్స్ కు పెను ప్రమాదం తప్పింది. అయితే 10 మంది స్టూడెంట్స్ కు తీవ్ర గాయాలయ్యాయి. మోగాల నుంచి భీమవరానికి విద్యార్థులతో బస్సు వెళ్తూ ఉండగా ఈ ప్రమాదం జరిగింది. డ్రైవర్ ఓవర్ స్పీడ్ తో బస్సును నడపడం వల్లే ఈ ప్రమాదం జరిగిందని స్థానికులు చెబుతున్నారు. గాయపడిన స్టూడెంట్స్ ను మొదట పాలకోడేరు ప్రభుత్వ హాస్పిటల్ కు తరలించారు. ఇక అక్కడి నుంచి మెరుగైన వైద్యం కోసం భీమవరంలోని ప్రైవేట్ హాస్పిటల్ కు స్టూడెంట్స్ ను తరలించడం జరిగింది. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్.
ఉదయం ఈ ఘటన చోటు చేసుకుంది. భీమవరంలో చైతన్య కాలేజీలో చదువుకునేందుకు చుట్టుపక్కల నుంచి గ్రామాలు రోజు ఆ విద్యార్థులు గ్రామాల నుండి కూడా బస్సులో వస్తూ ఉంటారు. ఇదే సందర్భంలో పాలకోడేరు నుంచి కూడా బయలుదేరినటువంటి బస్సులో దాదాపు 20 మంది విద్యార్థులు అయితే కూడా ఉన్నారు. అయితే పాలకోడేరు నుంచి భీమవరం వచ్చే సమయంలో డ్రైవర్ కొంత ఓవర్ స్పీడ్ గా ప్రయాణించడం, అది సింగిల్ రూట్ గా ఉంటుంది ఆ రూట్ అంతా కూడా. ఈ నేపథ్యంలోనే కంట్రోల్ చేయకపోవడంతో బస్సు అదుపు తప్పి పక్కనే ఉన్నటువంటి బెండ చేలోకి వెళ్ళిపోయింది. అయితే అక్కడే సమీపంలో పంట బోధి కూడా ఉంది. అయితే బోధిలోకి వెళ్తే పెను ప్రమాదం సంభవించేది. కానీ అక్కడి నుంచి కూడా ఆ బెండ తోట పొలంలోకి దూసుకుపోవడంతో విద్యార్థులకు కొంతమేరకు గాయాలయ్యాయి. ఈ నేపథ్యంలోనే ఈ బస్సులో ఉన్నటువంటి 20 మంది విద్యార్థుల్లో 10 మంది విద్యార్థులకు కొంత తీవ్ర గాయాలయ్యాయి. వెంటనే వారిని అందరినీ కూడా దగ్గరలో ఉన్నటువంటి సమీపంలో ఉన్నటువంటి పాలకోడేరు హాస్పిటల్ కు తరలించారు. అయితే అక్కడ ప్రాథమిక చికిత్స చేసిన తర్వాత వారి విద్యార్థులందరినీ కూడా భీమవరంలోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించి వారికి చికిత్స అందిస్తున్నారు. అయితే ప్రస్తుతం విద్యార్థుల పరిస్థితి అయితే కూడా కొంత ఆరోగ్యం అంతా కూడా నిలకడగా ఉందని చెప్తున్నారు. చిన్న కొంత బస్సు సడన్ గా ఆ విధంగా ప్రమాదానికి గురి కావడంతో విద్యార్థులు కొంత షాక్ గురైనట్లు వైద్యులు తెలిపారు. అయితే ప్రస్తుతం వారికి భీమవరంలోని ప్రభుత్వ ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స అయితే కూడా కొనసాగుతుంది. Madhu.
Okay, thank you Srinivas.